సర్వపాపహరం పుణ్యం సర్వజ్ఞానమయం శివం సర్వసిద్ధిప్రదం దేవి సర్వసౌభాగ్యవర్ధనం. వాగర్థాపివ సంవృత్తం వాగర్త ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఓం శ్రీ కల్లినాథేశ్వరాయ నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ చక్రసిద్ధి జ్ఞానదీపిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 జూలై మాసంలో గ్రహ స్థితిగతులు ఇలా ఉంటాయి. మొదటగా శుక్రుడు జూలై 6న మిథున రాశి నుండి కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజగ్రహము జూలై 12వ తారీఖు నుండి మేషరాశి నుండి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక్కడ కుజగ్రహము గురువుతో కలిసి గురుమంగళ యోగాన్ని సృష్టిస్తున్నాడు. రవి గ్రహము జూలై 16వ తారీఖు నుండి కర్కాటక రాశి నుంచి సింహ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే బుధ గ్రహము 19వ తారీఖు జూలై 19వ తారీఖు నుండి కర్కాటక రాశి నుండి సింహ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే శని గ్రహము కుంభరాశిలో స్థితంగా ఉంటాడు. రాహు 12వ స్థానంలో అంటే మీనరాశిలో ఉంటాడు. కేతు వచ్చేసి కన్య రాశిలో ఉంటాడు. ఈ విధమైన గ్రహస్థితిలో ద్వాదశ రాశి ఫలితాలు ఎలా ఉంటాయనేసి మనం తెలుసుకుందాం. మొదటగా మేషరాశి ఫలితాలు. ఈ రాశిలోకి వచ్చే నక్షత్రాలు అశ్విని నక్షత్రము 4 పాదాలు, భరణి నక్షత్రము 4 పాదాలు మరియు కృతిక నక్షత్రము 1వ పాదము. వీరంతా మేషరాశిలోకి వస్తారు. ఈ మేషరాశి ఈ ఒక జూలై మాసంలో అనుకూలంగా ఉంటుందని గ్రహ ఫలితాలు చెప్తున్నవి. మేషరాశి వారికి ఈ జూలై నెల మిశ్రమంగా ఉంటుంది. ఈ రాశి వారు ఒత్తిడి, ఆందోళనతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ ప్రభావము ఆరోగ్యంపై కూడా కనిపిస్తూ ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి, కానీ ఆదాయం బాగానే ఉంటుంది. సంబంధాలలో సమస్యలు తలెత్తుతాయి. అలాగే ఆర్థికమైన పనుల్లో విజయం సాధిస్తూ ఉంటారు.
ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మేషరాశి వారికి ఇబ్బంది కలిగించే కొన్ని పనులు చేస్తారు, కానీ ఈ నెలంతా సంతోషంగా మరియు మానసిక ప్రశాంతతో మీరు కాలాన్ని గడుపుతారని రాశి ఫలితాలు చెప్తున్నవి. ఈ మేషరాశిలో వచ్చే ఉద్యోగస్తులకి ఈ నెల అత్యుత్తమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. వారు చేసే పనుల్లో మంచి ఉన్నతి స్థానం రావడము, మంచి పేరు సంపాదించడము, ప్రమోషన్స్ మరియు అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుందని చెప్తున్నది. మరియు విద్యార్థులకి అనుకూలమైన ఒక సమయము, కానీ కొన్ని టెన్షన్స్ పాలవుతూ ఉంటారు. ఈ యొక్క జూలై మాసములో చదువు బాగానే ఉన్నా కొన్ని అవమానములు, కొన్ని మానసిక అశాంతి విద్యార్థులకి ఎదురు కావచ్చు. అలాగే వ్యాపారస్తులకి, ఈ మేషరాశిలో వచ్చే వ్యాపారస్తులకి అనుకూలమైన సమయము, మంచిగా రాణిస్తారు, సంపాదన బాగుంటుంది, వ్యాపారంలో వృద్ధి చెందుతారనేసి రాశి ఫలితాలు తెలుపుతున్నవి. మరియు ఆరోగ్య విషయంలో కూడా అనుకూలంగా ఉంటుంది, ఆరోగ్యము బాగుంటుంది, మరి ఎటువంటి ఇబ్బందులు ఉండదని రాశి ఫలితాలు చెప్తున్నవి. వాహన ప్రకారం చూస్తే మేషరాశి వారు ఈ నెలలో వాహనము తీసుకోవచ్చు. నూతన వాహనం కూడా అనుకూలమైన ఒక పరిస్థితి ఉన్నది. ఆర్థికమైన విషయంలో అన్నింటా విజయం సాధిస్తారు. మేషరాశి వారు ఈ ఒక జూలై నెలలో ఆర్థికంగా బలపడతారు. మరి కుటుంబ ప్రకారంగా చూస్తే మేషరాశి వారికి కుటుంబ ప్రకారంగా అనుకూలమైన వాతావరణము, అన్యోన్యత, సంతోషము, ఆహ్లాదకరమైన వాతావరణము ఉంటుందని మేషరాశి వారి ఫలితాలు చెప్తున్నవి. వ్యవసాయదారులకి, మేషరాశిలో వచ్చే వ్యవసాయదారులు కూడా మంచి అనుకూలము, మంచి వ్యవసాయము, వర్షము అధికంగా మంచి పంట రావడము, అన్ని అనుకూలమైన సమయము కనబడుతున్నది. మేషరాశి వారు ఈ నెలంతా ఎరుపు రంగు వస్త్రాన్ని ధరించడము, ఎరుపు వస్తువులు కొన్ని వాడుకోవడము అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన కార్యక్రమాలకి, పనులకి ఈ విధమైన కలరు బట్టలు కానీ వస్తువులు కానీ ఉంటే వారికి అనుకూలమైన ఫలితాలు వస్తాయని రాశి ఫలితాలు చెప్తున్నవి. అలాగే సూర్యునికి సూర్య నమస్కారం, సూర్య భగవానునికి ఆరాధించడం, సూర్య నమస్కారం చేయడం, మరి సూర్య మంత్రం జపించడం వలన మేషరాశి వారికి ఇంకా మంచి ఫలితాలు వారు సాధించవచ్చు. శుభం భూయాత్.